హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను గురువారం ఏం చేశాను పొద్దున్న ఆఫీస్కి వెళ్ళే ముందర అనేది షేర్ చేసుకుంటున్నానండి ఈ వీడియోలో. నేను ముందు రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, బ్యాక్ టు హోమ్ vlog అని చెప్పి. అందులో లాస్ట్లో నేను రాజ్మా అలాగే పెసరపప్పు నానబెట్టానని చెప్పాను కదా. ఇగో మంచిగా నానిని నెక్స్ట్ డేకి వాకింగ్కి వెళ్దామని అనుకుంటున్నాను, కానీ మేల్కు వస్తుంది ఫైవ్ థర్టీకి, కానీ చాలా టైర్డ్ అయిపోయాననే ఫీలింగ్ వచ్చేస్తుంది. అలాగే మళ్ళీ నాకు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. నెక్స్ట్ వీక్ నుంచి ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా వదిలేసాను అనమాట. కానీ సాయంత్రం అప్పుడైతే వాకింగ్ చేస్తున్నాను ఒక టూ డేస్ నుంచి. ఇదిగో అవి నానినయా లేదా అని చెప్పి చూశాను. కుక్కర్ కూడా రెడీగా పెట్టాను. టైం చూసారు కదా, సిక్స్ ట్వంటీ త్రీ అయింది. ఫోర్ మినిట్స్ స్లో అనమాట ఇది. సో సిక్స్ థర్టీ ఆల్మోస్ట్ అవ్వొస్తుంది. వెదర్ అయితే కొంచెం చల్లగానే ఉంది. వర్షం పడుతుంది అనుకుంటున్నాను కానీ పడలేదు. బట్టలు ఆరేసాను కదా బయట. ఏంటో ఈ బట్టల గోల ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అనుకుంటా. కారిడార్ తలుపు తీస్తే చల్లగా ఉంటుంది, మెయిన్ డోర్ తీస్తే. బాల్కనీ డోర్ ఎలాగా నైట్లో ఆన్ చేసే పెడుతున్నాను కదా, ఓపెన్ చేసి. ఇంకా కారిడార్ తలుపు కూడా తీసాను, main door. Time six thirty అవుతుందని చెప్పాను కదా. నిన్న ఈ పువ్వులేసాను కదా, చాలా మంచిగా కనపడుతున్నాయి. ఇంకా ఇల్లంతా ఒకసారి అలా గిరగిరా తిరిగేసి ఇంకా వంట చేయడానికి వచ్చాను అనమాట. నేను సిక్స్ ఓ క్లాక్కి అలా, అంటే ఫైవ్ థర్టీకి మేలుకు వచ్చింది, కానీ ముందు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి వాటిని తమ్నైల్స్ చేసి ఇలాంటివన్నీ చేశాను అనమాట. ఇంకా అందుకని చెప్పి సిక్స్ టెన్కి అలా లేచి బయటకు వచ్చాను. ఇదిగో రాజ్మా అయితే ఉడకబెడుతున్నాను. అందులో కొన్ని నీళ్లు పోసాను. చాలా మెత్తగా ఉడికిపోయినాయి అండి. అదేంటో తెలియదు కానీ నేను ఎక్కువ నీళ్ళు పోసి ఎక్కువ విజిల్స్ రానిస్తున్నానా లేకపోతే ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదు. కానీ రాజ్మా అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది కర్రీ చేసుకుంటే పేస్ట్ లాగా అయిపోద్ది ఇంకా నాకు తెలిసి, అంత మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. అంత మెత్తగా అవసరం లేదు యాక్చువల్గా. నేను ఇదివరకు త్రీ విజిల్స్ రానిచ్చేదాన్ని, ఈసారి టూ విజిల్సే రానిచ్చాను. అయినా కానీ అంతలా ఉడికిపోయింది. వన్ విజిల్ వస్తే కట్టేయచ్చేమో అనుకుంటున్నాను. జస్ట్ ఆ రాజ్మా అలాగ పొయ్యి మీద పెట్టి మొక్కల దగ్గరికి వచ్చాను అనమాట. ఇవి ఎల్లో కలర్ పువ్వులు కదా, కనకాంబరాలు. ఇవి తీసి వైట్ పింక్ ఉన్నాయి కదా అందులో వేద్దామని అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళా కాడలు ఎండిపోయినాయి అనమాట. ఇంకా కాడలు ఎండిపోయినాయి కదా పాడేద్దామని పాడేశాను. కానీ భలే ఉన్నాయి ఇవి. ఎండాకాలానికి ఆకులు ఎండిపోయినాయి అనమాట, వడిలిపోయినాయి టిప్స్ ఇవన్నీ. ఇంకా మరి ఉంటాయో ఆకులు ఊడిపోతాయో తెలియదు, కానీ ఆకులు అయితే కొంచెం ముట్టుకుంటే ఎండిపోయిన దగ్గర అంతా ఇరిగిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఎండ వస్తుంది. నిన్నైతే అసలు ఎండే లేదు, ఈరోజే కొంచెం ఎండ వచ్చింది గురువారం నాడు. ఈ తులసమ్మలు నీళ్ళు పోసాక ఎలా మంచిగా వచ్చేసినాయో చూసారా? నిన్న ఊరి నుంచి వచ్చిన తర్వాత వడిలిపోయినట్టు ఉన్నాయి కదా, ఈరోజైతే మంచిగా వచ్చేసాయి. ఈరోజు కూడా కారిడార్లో నేను నీళ్ళు నీళ్ళు పోయలేదు మొక్కలకి. శుక్రవారం పోస్తానో పోయినో తెలీదు, శనివారం అయితే తప్పకుండా పోస్తాను, ఎందుకంటే అప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా. శనివారం ఆదివారం ఈ రోజుల్లో పోయొచ్చులే అని చెప్పి వదిలేసాను. నాకు కూడా అసలు కేర్ చేయలేదండి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా మొక్కల్ని కానీ ఇంటిని కానీ ఏది కేర్ చేయలేదు నిజం చెప్పాలంటే. ఇంకో దివాన్ మీద బట్టలు రాత్రి మడత పెట్టి అలాగే పెట్టేశాను కదా, ఆ బట్టలు మడత పెడుతున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది మోస్ట్లీ నాకు సర్దుకోవడం అంటే చాలా ఇష్టము. అందుకనే నేను ఎప్పుడూ ఇల్లు శుభ్రం చేసుకుంటా, సర్దుకుంటా, అది చేస్తా ఇది చేస్తా ఎప్పుడు ఇలాగే ఉంటాను అనమాట. నేను ఎప్పుడూ ఒకటేలాగున్నాను అప్పటికి ఇప్పటికీ కూడా. ఉన్నదని ఎగిరిపోవడం, లేదని బాగా కుంగిపోవడం ఇలాంటివి ఏమి ఉండవు నాకు. సో నేను ఎప్పుడూ ఒకటేలాగుంటాను. వంద రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కుంటాను, వెయ్యి రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కుంటాను. అలా అని నాకేమీ లేవు అని చెప్పను, అన్నీ ఉన్నాయి అని చెప్పను. సో లైఫ్ అలా నడుస్తుంది, దేవుడి దయ వల్ల అలాగే నడవాలని కోరుకుంటున్నాను. లైఫ్లో చాలా డౌన్స్ డౌన్ఫాల్ చూసేసాము మేము, నేను కానీ మా అన్నయ్య కానీ. సో దేవుడి దయ వల్ల బాగానే ఉండాలి, ఉన్నాము అని అనుకుంటున్నాను. బట్టలు సర్దేస్తున్నాను. ఇవి నాకు కొన్ని లెగ్గిన్స్ ఉంటాయన్నమాట, అవి నేను ఎలాస్టిక్ నడుం దగ్గర సాగిపోతే తాడు కడతానండి, అవి సిగ్గుపోతుందని నేను ఐరన్ చేయడానికి ఇవ్వను అనమాట. అవి రెగ్యులర్గా వేసేసుకుంటాను, ఇంకా గమ్మున పాడైపోతాయి కదా అని చెప్పి అలాగే వేసేసుకుంటాను. అవి అయితే ఐరన్కి ఇవ్వను, అవి పెడుతున్నాను అనమాట. చున్నీలు కొన్ని, లెగ్గిన్ ఒకటి ఉంటే అవి లోపల పెట్టాను. ఇంకా బట్టలు సర్దేసుకున్న తర్వాత వంట కార్యక్రమానికి వస్తున్నాను. మధ్యలో డస్టింగ్ చేశాను, ఆర్చ్ అవన్నీ ఉంటాయి కదా అవి. ఆంటీ వచ్చిన తర్వాతనే ఇది స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ తను వస్తే తను ఆగదు, ఈ మధ్యన అసలు ఆగట్లేదు, కొంచెం త్వరగా వస్తుంది కదా అందుకని. ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను అనమాట. ఒక పక్కన తను వచ్చి అడ్డులిగు అడ్లిగు అని అంటుంది అనమాట. నేనేమో వీడియోస్ షూట్ చేస్తున్నాను కదా, ఇంకా ఒక పక్కన నుంచుని ఇవి కట్ చేసి ఇప్పుడు కరెక్ట్ ప్లేస్లోకి వచ్చి కూర్చుని ఇవి దొండకాయలు దొండకాయలు కాదు బెండకాయలు కట్ చేస్తున్నాను. బెండకాయ పులుసు. ఈ పులుసులు కూరలు అయితే ఈ మధ్యన బాగా వండుతున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చింతపండు పేస్ట్ తీసి పెట్టాను కదా, అందుకని చెప్పి రెగ్యులర్గా ఇవే వండేస్తున్నాను ఈ మధ్యన. ఇంగో మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో వేసాను. ఈ లోపల ఆంటీ ఇల్లు తుడుస్తుంది కదా, ఇల్లు తుడుస్తుంది ఒక పక్కన, నేనేమో కూర అంతా పొయ్యి మీద వేసేసి పెసరపప్పుని మిక్సీ పడుతున్నాను అనమాట. ఇందులో నేను కత్తి బయట వేసేసాను. ఇది వరకు రెండు కత్తులు ఉండేవి ఇంట్లో, కానీ ఒక కత్తి ఎక్కడికి పోయిందో నాకు కూడా తెలియట్లేదు. లాస్ట్ టైం కూడా అలాగే తర్వాత గుర్తొచ్చింది డస్ట్బిన్లో వేసేసాను ఆకుకూరలతో పాటు అని. మేబీ ఇప్పుడు కూడా అలాగే పాడేసి ఉంటాను. ఆ కత్తి ఉంటే నాకు చాలా సపోర్టివ్గా ఉండేది. ఆ కత్తి అస్సలు తెగదనమాట. అలాంటిది నేను పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇలాంటివన్నీ కోస్తూ ఉంటాను, అంత చేతిలో పెట్టుకుని కోసేస్తాను అనమాట. ఇప్పుడు వాడుతున్న కత్తి కొంచెం షార్ప్గా ఉంటుంది, అందుకని కొంచెం భయం వేస్తుంది. అందుకనే కత్తి లేదని కత్తిరితో కోస్తాను. పచ్చిమిరపకాయలు అయితే మామూలుగానే వేసాను, కానీ అల్లం ముక్క అయితే కత్తిరితో కట్ చేసి వేసాను అనమాట. చాలా కారం ఎక్కువైపోయింది ఈసారి, ఉప్పు తక్కువైంది. నిమ్మకాయ రసం పిండుకోవాలనే థాట్ రాలేదు నాకు, అంత ఆలోచన కూడా రాలేదన్నమాట. తినేటప్పుడు కారంగా ఉంది. నేను బేసిక్గా అంత కారం తినము, నాకు ఎక్కడికి వెళ్ళి తిన్నా కానీ కారమే అనిపిస్తుంది ఏదైనా కానీ. కానీ కొంచెం తప్పదు, మేమైతే అస్సలు కారం తినము. అర కేజీ కారం ప్యాకెట్ కొంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ వస్తుంది, అంత తక్కువ తింటామన్నమాట. జీలకర్ర వేయడం మర్చిపోయాను ఇందులో, ఇంక జీలకర్ర వేసి మంచిగా కలుపుతున్నాను. ఆంటీ ఒక పక్కన తుడుస్తుంది, కానీ ఇవన్నీ వేసేసుకుంటే పని అయిపోద్ది అని చెప్పి అట్టు వేసాను అనమాట. దీన్ని మీరు అట్టు అంటారా లేకపోతే పెసరట్టు అంటారా అనేది చెప్పండి. నేనైతే అంత పలచగా వేయలేదు, జస్ట్ మూడు గరిటెలు పిండేసి ఇలా స్ప్రెడ్ చేశాను అంతే అనమాట. ఇంకా అట్టు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి ఆంటీ తుడుస్తుంది కదా, డస్టింగ్ చేయడానికి వచ్చాను. ఇది నా డైలీ యాక్టివిటీ. ఇల్లు క్లీన్ చేసుకోవడం, నీట్గా మెయింటైన్ చేయడం, అలాంటివన్నీ ఓన్ హౌస్ అనేది వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు. చాదస్తం అంటారు కదా, ముసలోళ్ళకి చాదస్తం వస్తుందని. నేను అంత ముసలిదాన్ని అవ్వలేదు, కానీ అమ్మమ్మలాగా నాకైతే కొంచెం కొంచెం కాదు బాగానే చాదస్తం పెరిగింది. ఎందుకంటే చేసిందే చేసి చేసిందే చేసి ఎవరైనా చూస్తే నేను చేసింది చిరాకు వచ్చేస్తుంది. అలాగే ఒక్కొక్కసారి నా నాకు కూడా చిరాకు వస్తుంది. అంత చేస్తూ ఉంటాను అనమాట. ఒక పక్కన టైం అయిపోతూ ఉంటుంది, అయినా కానీ ఆగను, ఇలా చేసుకునే వెళ్తాను. నాకు ఈ మధ్యన అత్తకట్ల అంటే మా పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ రోబో చూశాను. మా చిన్నిని డీటెయిల్స్ అడిగాను అనమాట.
ఇల్లు ఊడ్సేది తుడిసేది కూడా ఒకటే చేసేస్తుందంట ఆటోమేటిక్గా. అది ఏ కంపెనీ అడగలేదు, అది మర్చిపోయాను. అది చెప్పినప్పటి నుంచి నాకు కూడా అది కొనుక్కోవాలి అని ఉందన్నమాట. ఎవరి అవసరం ఉండదు, పనమ్మాయి ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాదు, ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు మనకు. అది ఉంటే మన ఇంట్లో మనతో పాటే అది కూడా ఉంటుంది కదా. మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా దాన్ని ఆఫీస్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చంట వైఫై త్రూ. ఆ ఫెసిలిటీ కూడా బాగానే ఉంది కదా. చూస్తాను, నేను కూడా అది కొనాలని అనుకుంటున్నాను, చూడాలి. ఒక టూ త్రీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట కొనేటివి. అవి కొనేసాను అనుకోండి ఇంక మొత్తం ఫుల్ఫిల్ అయిపోద్ది నాకు. ఇంకేం లేవు ప్రస్తుతానికి. ఇంక ఇప్పుడు అది కొనాలి ఇది కొనాలి అన్న ఆలోచనలే లేవన్నమాట. సోఫాలు మూడు ఇలా తుడిసేసాను కదా, టీపై కూడా తుడుస్తాను. టీపై కూడా తుడిసి పక్కన పెడతాను. అటు సైడు తలుపు దగ్గర ప్లాస్టిక్ టీపై ఉంది కదా, ఆ టీపైన అయితే తడిగుడతో తుడుస్తాను అనమాట. ఎందుకంటే దాని మీద ఎక్కువ మట్టి ఫామ్ అయిపోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. ప్లస్ ప్లాస్టిక్ది అయితే తడిగుడతో తుడిసిన పోదు కదా, అవి చెక్కవైతే తడిగుడతో తుడిస్తే పోతాయని తడిగుడతో తుడవను ఎక్కువగా. ఇంకా క్లీన్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ మ్యాట్స్ కార్పెట్స్ ఇవన్నీ వేసి ఇంకా ఎక్కడక్కడ ఉర్లీస్ అవన్నీ పెట్టేస్తున్నాను. మ్యాట్స్ అనేవి తీసేసి కంప్లీట్గా ఇంట్లో ఉన్న మ్యాట్స్ కానీ కార్పెట్స్ కానీ ఏ ఉంటే అవి తీసేసి బయట వేసి అప్పుడు తుడుచుకుంటాము ఇల్లు. నాకు ఇంటికి వచ్చినప్పటి నుంచి అదే అలవాటయింది, ఇంకా అప్పటి నుంచి ఇలాగే చేస్తాను అనమాట. ఇంకా ఉర్లీలు కూడా ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను. ఒకటి వచ్చి ఇత్తడిది టీపాయ్ మీద పెడతాను, కలర్ బాగుంది కదా ఈ మూడు అని చెప్పి. ఇంకొకటి వచ్చి మనకి టొటాయిస్ ఉంటుంది కదా, మొన్న పెట్టాను కదా నిన్న ఒకటి వీడియో, ఆ ఉర్లీల్లో పువ్వులు బాగా సర్దాను, గులాబీ పువ్వులే ఈసారి ఎక్కువ వచ్చినాయి అని చెప్పి. ఈ పువ్వులతో భలే ఉన్నాయి నిండుగా. ఒక ఇప్పుడు చల్లగానే ఉంది కొంచెం, అదే ఎండాకాలం అయితే అండి బొగ్గు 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 మండి మండిపోద్ది. రెండు రోజులు పువ్వులన్నీ ఎండిపోయి అనమాట. ఇంకెక్కడెక్కడ పెట్టేసి లైట్లు కట్టేసి వంటగదిలోకి పని చేయడానికి వెళ్తున్నాను. వంటగదిలో ఆల్రెడీ పొద్దున్న రాజ్మా ఉడకబెట్టాను కదా, ఇంకా ఆంటీకి గిన్నెలు కడగడానికి ఇచ్చేయాలన్నమాట. అందుకని చెప్పి రాజ్మాని ఒక ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇది ఎలాగా తినేసేదే కదా ఇప్పుడు. కానీ నాకు అనిపించింది ఎంత మెత్తగా అయిపోయినాయో చూసారా, ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది అని అనుకుంటున్నాను ఇప్పుడు. మధ్య మధ్యలో మొత్తం ఇడిపోయినాయి అనమాట, రాజ్మా ముక్కలు ముక్కల్లాగా అయిపోయింది, ఏంటో తెలీదు. ఇంకా తక్కువ ఉడికించాలని డిసైడ్ అయ్యాను ఇప్పటి నుంచి. ఒక పక్కన అట్టు కూడా వేసేసాను కదా, అట్టు చూసారా ఎంత లావుగా ఉందో. బేసిక్గా ఇడ్లీ పిండితో అట్లు మేము ఇలాగే వేసుకుంటాము, అది నేను ఈసారి పెసరపిండితో వేసాను అలాగా. ఇంకో తినేస్తున్నాను, ఈ తింటా ఒక పక్కన పని చేసుకుంటా ఉన్నాను అనమాట.
నాకు ఈ రాజ్మా తిన్న రోజునైతే అసలు అన్నం తినాలి అని కూడా అనిపిస్తుంది, అంత హెవీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది ఇది. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ కిటికీ తలుపు వేసేస్తున్నాను. ఇంక ఇది వేస్తానంటే పని అంతా అయిపోయిందని ఫీలింగ్ అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.